TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. 2025 మే 11వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు తులారాశిలో స్వాతి నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. రాహువు అధిపతి. మేషరాశి వీరికి మంచి సానుకూల ప్రభావాలే ఉంటాయి. ఆరోగ్యపరంగా విశ్రాంతి అవసరం. వృషభం, ప్రేమ సంబంధాలు ఏర్పడేదానికి ఆస్కారం. పనిలో పనికొచ్చే విధంగా ఉండండి. జాబులో కుటుంబం ఆనందం కోసం ఏమైనా చేయండి సభ్యులకి. మిథునం, కుటుంబంలో వివాదాలు సమస్యలు రావచ్చు, మిగతా పర్లేదు. కర్కాటకం, వాహక, ఉద్యోగ, భూమి, ఆస్తి మరియు తల్లి ఆరోగ్యానికి మంచిది కాదు ఈరోజు. సింహం, ఈరోజు వీరికి బాగుంటుందంతా. కన్య, జీవిత భాగస్వామితో సమస్యలు ఉండవచ్చు. సామాజికంగా ఇబ్బంది, ఊహించని ఖర్చులు ఉంటాయి. తుల, కొంత అవమానం ఎదురయ్యేదానికి ఆస్కారం, గమనింపులో ఉండండి. కుటుంబంలో కొన్ని కనిపించని సమస్యలు ఎదురవ్వచ్చు. వృశ్చికం, ఆర్థికంగా కొంత శ్రద్ధ అవసరం. వస్తువులు జాగ్రత్త, దొంగతనాలకి ఆస్కారం ఉంది. ధనస్సు, జాబులో ఇబ్బందులు, మిగతా సాధారణంగా బాగుంది. మకరం, ఈరోజు వీరికి బాగుంది. అయితే కుటుంబ సభ్యులకి కించపరచకుండా ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. కుంభం, బాగుంటుంది ఈరోజు వీరికి. మీనం, వీరికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. కుటుంబం యొక్క ఆనందంకి ప్రయత్నించండి. దుర్గామాత ఆరాధన ఈరోజు ఎంతో మేలు చేయను. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.